నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయాల్లో, రాజకీయ పార్టీల్లో నాయకులు ఆధిపత్య పోరు కోరుకుంటారు. పెత్తందారి వ్యవస్థకి రాజకీయ పార్టీలు ఆ యొక్క నాయకుల సామాజిక వర్గాలను బట్టి కూడా ఆధిపత్యం కొనసాగుతూ ఉంటుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడి అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. మరి ఆ నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఏర్పడిన నాటి నుండి ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నా, ఏ పార్టీ ఎమ్మెల్యే ఉన్నా ఆ పార్టీ ఎమ్మెల్యే నామమాత్రంగానే ఉంటారు. కానీ వెనక నుండి చక్రం తిప్పుతారు పెత్తందారులు. మరి ఇదే పరిస్థితి ప్రస్తుతం చింతలపూడి అసెంబ్లీ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీలో పార్టీ అధికారంలో లేకపోయినా, పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నా వైఎస్ఆర్సీపీలో మాత్రం ఒకే పార్టీలో వర్గ పోరు స్టార్ట్ అయింది. చింతలపూడి నియోజకవర్గం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుండి కంభం విజయరాజు గారు పోటీ చేశారు. రాష్ట్రంలో కూటమికి గాలి వీయటం వల్ల కంభం విజయరాజు గారు చింతలపూడిలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఓటమి పాలయ్యారు. మరి అప్పటి నుండి చింతలపూడి నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాలకి మండల కమిటీలు, జంగారెడ్డిగూడెం, చింతలపూడికి కూడా వైఎస్ఆర్సీపీ కమిటీలు కూడా నియామకంలో కంభం విజయరాజు గారి పాత్ర చాలా కీలకంగా పార్టీ అధిష్టానం భావిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఇటీవల చింతలపూడి నియోజకవర్గానికి సంబంధించిన మండల స్థాయి పార్టీ కమిటీల నియామకంలో మాజీ ఎంపీ కోటగిరి శ్రీధర్ గారు, చింతలపూడి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కంభం విజయరాజు గారి మధ్య హోరాహోరీగా వర్గపోరు నడుస్తుందనేది బహిరంగ రహస్యం. ఇది పార్టీ అధిష్టానానికి కూడా తెలుసు, జిల్లాలో ఉన్న వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులందరికీ తెలుసు, ఇది ఎవరికీ తెలియంది కాదు. మరి ఇప్పుడు చింతలపూడిలో మండల కమిటీ నియామకంలో అంతిమంగా పార్టీ అధిష్టానం కంభం విజయరాజు గారు ఏ జాబితానైతే పంపించారో అదే జాబితాకి ఆమోద ముద్ర వేసింది వైఎస్ఆర్సీపీ అధిష్టానం. మరి దీంతో అలక పాన్పులో ఉన్న మాజీ ఎంపీ కోటగిరి శ్రీధర్ గారు కొంత పార్టీకి దూరంగా ప్రస్తుతానికి దూరంగా ఉండే పరిస్థితి నడుస్తుంది. మరి గతంలో వైఎస్ఆర్సీపీలో కీలక నాయకుడిగా ఉన్న కోటగిరి శ్రీధర్ గారిని జిల్లా బాధ్యతలు కూడా చూడమని, జిల్లాలో వైఎస్ఆర్సీపీని బలోపేతం చేయాలని కూడా పార్టీ అధిష్టానం గతంలో ఒక ఆరేడు నెలల క్రితం ఒక డైరెక్షన్ కూడా ఇచ్చారని కూడా తెలిసింది. కానీ మళ్ళీ ఇటీవల కాలంలో కంభం విజయరాజు గారు ఈ మండల కమిటీల నియామకంలో చింతలపూడిలో తన ఆధిపత్యాన్ని కొనసాగించే విధంగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో మరి విజయరాజు గారు పెట్టిన మండల స్థాయి కమిటీల జాబితాకి కోటగిరి శ్రీధర్ గారి వర్గం కూడా చెక్ పెట్టేలా ప్రయత్నం అన్ని రకాలుగా చేసింది. కానీ ఫలితం లేకపోయింది. మరి చింతలపూడి నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం కీలక నాయకత్వం అంతా కూడా ఆ నియోజకవర్గంలో చింతలపూడి సరౌండింగ్లో వేసి ఉన్నారు. వీళ్ళంతా కూడా ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అతి దగ్గరగా ఉంటూ నెలలోనో వారంలోనో రెండు వారాలకు ఒకసారో ఎప్పుడు కావాలంటే చింతలపూడి నియోజకవర్గ పరిధిలో ఉన్న రెడ్డి సామాజిక వర్గానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో కానీ అటు తాడేపల్లిగూడెంలో కానీ ఎప్పుడు కావాలంటే అపాయింట్మెంట్స్ ఫిక్స్ చేస్తున్నారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తున్నారని కూడా కోటగిరి వర్గం ఆరోపిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి కోటగిరి శ్రీధర్ గారికి ఇప్పటికీ పార్టీ అధిష్టానం మరి అపాయింట్మెంట్ ఇచ్చిందా లేదా అంటే వారి అనుచర గణంలో మరి పార్టీ అధిష్టానం అపాయింట్మెంట్ విషయంలో కొంత తాత్పర్యం నడుస్తుంది. చింతలపూడి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీలో ఏం జరుగుతుంది, జిల్లాలో ysrcp పార్టీ పరిస్థితి ఏంటనేది పార్టీ అధిష్టానానికి చెప్పే ప్రయత్నం చేస్తున్న తరుణంలో మరి ఎక్కడ కూడా ఆ పార్టీ అధిష్టానం మరి అపాయింట్మెంట్ ఇచ్చేసలో కొంత అలసత్వం వహిస్తుందని కూడా కోటగిరి వర్గీయుల్లో కొంత అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తుంది. మరి ప్రస్తుతానికైతే చింతలపూడి నియోజకవర్గంలో ysrcp ఇన్ఛార్జి కంభం విజయరాజు గారు అతను ఏది నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి పార్టీ అధిష్టానం ఓకే చెప్తుంది. మరి ఈ నేపథ్యంలోనే మరి కోటగిరి శ్రీధర్ గారు వర్సెస్ కంభం విజయరాజు గారి మధ్య ప్రచ్ఛన్న యుద్ధం చింతలపూడి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీలో చోటు చేసుకుంది. మరి రెండు రోజుల క్రితమే కోటగిరి శ్రీధర్ గారు తన అనుచర గణంతో చింతలపూడి నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో ఉన్న తన అనుచర గణంతో ఒక ప్రత్యేక సమావేశాన్ని చింతలపూడి నియోజకవర్గంలో ఏర్పాటు చేసి తన ఆలోచనని వాళ్లతో పంచుకునే ప్రయత్నం చేయాలని ఈ నెల పద్నాలుగున ఒక సమావేశం పెట్టాలని అంతరంగికంగా నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. కానీ తాత్కాలికంగా ఆ యొక్క మీటింగ్ని వాయిదా వేసుకున్నారని కూడా తెలుస్తుంది. మరి త్వరలోనే చింతలపూడి నియోజకవర్గ కోటగిరి అనుచర వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా అత్యవసరంగా మీటింగ్ పెట్టి చింతలపూడి నియోజకవర్గంలో ysrcp పార్టీని మరి ఏంటి పరిస్థితి, పార్టీ అధిష్టానం మన మాట ఖాతరు చేయలేని పరిస్థితి, మరి ఎలాంటి నిర్ణయం తీసుకుని పార్టీలో కొనసాగాలా లేదా, లేదా పార్టీలో ఉంటే ఏ విధంగా పార్టీ అధిష్టానంతో కలిసి ప్రయాణం చేయాలి, కానీ చింతలపూడి నియోజకవర్గంలో మన మాట వినే పరిస్థితి లేదు. మరి కంభం విజయరాజు గారు తన ఏకపక్ష నిర్ణయాలతో ముందుకు వెళ్తున్నారు, ఎవరు చెప్పిన వినే పరిస్థితి లేరు. కాబట్టి ముఖ్య కార్యకర్తల సమావేశంలో వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలని కోటగిరి శ్రీధర్ గారు భావించారని కూడా మనకున్న సమాచారం. ఏదేమైనా చింతలపూడి నియోజకవర్గంలో మరి వైఎస్ఆర్సీపీలో వర్గపోరైతే కోటగిరి వర్సెస్ కంభం మధ్య వివాదం నడుస్తుంది, వర్గపోరు నడుస్తుంది, ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తుంది.
మరి దే ఎవరిని కూడా లెక్క చేయని విధంగా చింతలపూడి వైసీపీ ఇన్ఛార్జ్ విజయరాజు గారు కూడా తనదైన శైలిలో అడుగులు వేస్తూ మండల స్థాయి కమిటీలు కానీ, పార్టీని స్ట్రెంథన్ చేసే విషయంలో కానీ, ఇటీవల కామరకోటలో పెట్టిన కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన సమావేశం కానీ, ఇవన్నీ కూడా విజయరాజు గారు తనదైన శైలిలో తన వర్గీయులతో మీ మీటింగులు పెడుతూ సక్సెస్ చేసుకుంటూ అడుగులు వేసుకుంటూ ముందుకెళ్తున్నారు. మరి శ్రీధర్ గారు మరి యొక్క తన ఆధిపత్య అనాలా, లేదంటే పార్టీలో తన ప్రత్యేకతను గుర్తించేలా అనాలా తెలియదు కానీ చింతలపూడి నియోజకవర్గంలో ప్రతిసారి అంటే గతంలో ఎలిజా ఉన్నప్పుడు కూడా కోటగిరి వర్సెస్ ఉన్నమట్ల ఎలిజా మధ్య వర్గపోరు నడిచింది. మళ్ళీ ఇప్పుడు కంభం విజయరాజు వర్సెస్ కోటగిరి మధ్య వైరం నడుస్తుంది. అంటే మరి ఈ రిజర్వ్ నియోజకవర్గాల్లో ఆధిపత్య పోరుకే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి శ్రీధర్ గారు కూడా తన వర్గాన్ని కాపాడుకునేలా, తన వర్గానికి పదవులు ఇచ్చేలా ప్రయత్నం చేస్తున్న క్రమంలో మరి కంభం విజయరాజు గారికి చింతలపూడి సరంగంలో ఉన్న రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా కొమ్ము కాస్తూ పార్టీ అధిష్టానం దగ్గర కంభం విజయరాజు గారికి అనుకూలంగా పావులు కదుపుతూ విజయరాజు గారిని మరింత బలంగా ఉండేలా, నియోజకవర్గంలో తన సత్తా చాటు చెప్పేలా, కోటగిరికి వర్గానికి చెక్ పెట్టేలా రెడ్డి సామాజిక వర్గం చింతలపూడి ప్రాంతంలో తనదైన శైలిలో అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. మరి చింతలపూడి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీలో ఉన్న ఈ బగ్గుమంటున్న ఈ వివాదాలని పార్టీ అధిష్టానం పరిష్కారం చేస్తుందా? కోటగిరి కంభం విజయరాజుల మధ్య సయోధ్య కుదురుతుందా? కుదిర్చే ప్రయత్నం చేస్తుందా లేదా? ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు? ఎలాంటి పరిస్థితులు చింతలపూడి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీలో ఉత్పన్నం కాబోతున్నాయో చూద్దాం మరి. Thank you.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఒకటి నుండి ప్రారంభం ఆడి అండ్ శ్రావణం డిస్కౌంట్స్ నజరానా. అన్ని రకాల వస్త్రాలపై up to sixty percent discount. Special కౌంటర్లో వన్ ప్లస్ వన్ మరియు one plus two combo offers. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు తంచుయి ఫ్యాన్సీ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గంగా పట్టు సారీస్, నూట పంతొమ్మిది రూపాయలకే సూరత్ సారీ, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు సింధూర్ పట్టు సారీస్, నూట ఎనభై తొమ్మిది రూపాయలకే రియాన్ ప్లాజో బాటమ్, నూట తొంభై తొమ్మిది రూపాయలకే క్లాసిక్ బ్రాండెడ్ లెగ్గిన్స్, ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయల వర్క్ డ్రెస్ మెటీరియల్స్ పై ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ టీ షర్ట్స్, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మెన్స్ జీన్స్, కాటన్ ట్రౌజర్స్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల గర్ల్స్ ప్లాజో బాటమ్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ పై సిక్స్టీ పర్సెంట్ ఆఫ్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల బాయ్స్ షర్ట్స్ పై సిక్స్టీ పర్సెంట్ ఆఫ్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.